పూడ్చాలి గుంతలను వెంటనే, పూడ్చాలి గుంతలను వెంటనే. నిర్లక్ష్యం వహించిన కాంట్రాక్టర్ను వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి కాంట్రాక్టర్ను వెంటనే. పూడ్చాలి గుంతలను వెంటనే, పూడ్చాలి గుంతలను వెంటనే, పూడ్చాలి గుంతలను వెంటనే, పూడ్చాలి గుంతలను వెంటనే. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్ సిపిఎం. పూడ్చాలి గుంతలను వెంటనే, పూడ్చాలి గుంతలను వెంటనే, పూడ్చాలి గుంతలను వెంటనే, పూడ్చాలి గుంతలను వెంటనే. రక్షించాలి ప్రాణాలను, రక్షించాలి ప్రాణాలను. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, పూడ్చాలి గుంతలను వెంటనే, పూడ్చాలి గుంతలను వెంటనే, పూడ్చాలి గుంతలను వెంటనే, పూడ్చాలి గుంతలను వెంటనే, పూడ్చాలి గుంతలను వెంటనే. రక్షించాలి మనుషుల ప్రాణాలను, రక్షించాలి మనుషుల ప్రాణాలను, తగ్గించాలి యాక్సిడెంట్లను.
Naresh, C P M party Medchal mandal secretary. ఈ రోజు మేడ్చల్ హైవే మీద, నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ మీద రాస్తారోకో చేయడం అనేది జరుగుతా ఉంది. ఎందుకోసం అంటే ఈ ఫ్లైఓవర్ పనులు ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు చాలా మంది ప్రాణాలు కోల్పోయాయి. ఏ విధంగా అంటే ఫ్లైఓవర్ పనులు ప్రారంభమైనప్పుడు గుంతలు ఏర్పడ్డాయి. ఈ గుంతలను పూడ్చకుండా, ఎలాంటి సెట్ బ్యాక్ తీసుకోకుండానే ఫ్లైఓవర్ పనులు ప్రారంభించారు ఈ కాంట్రాక్టర్. దాని వల్ల ఈ గుంతలో ఉన్నట్టు చూస్తా ఉన్నాం. ఈ రాళ్ళు, ఇంత దొడ్డు రాళ్ల వల్ల అనేక మంది ప్రాణాలు బైకులో బైక్ మీద నడిపిస్తున్న వాళ్ళ ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. బైకులు స్కిడ్ అవుతా ఉన్నాయి. లారీల కింద, బస్సుల కింద, కంటైనర్ల కింద పడి దాదాపు ఈ ఫ్లైఓవర్ వరకు ప్రారంభమైనప్పటి నుంచి ఇరవై మంది పైగా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. ఈ ఇరవై మంది కుటుంబాలను ఎవరు ఆదుకుంటారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం సిపిఎం పార్టీగా. కాబట్టి కాంట్రాక్టర్ వెంటనే స్పందించాలి. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉంది. దానివల్ల కాంట్రాక్టర్ ఏసీ రూమ్లలో పడుకుంటా ఉన్నారు. ఫ్లైఓవర్ పనులు ఆగినాయి. ఈ ఫ్లైఓవర్ పనులు దాదాపు ఆరు నెలలు అవుతుంది పనులు అయిపోయి, దాదాపు ఆరు నెలల పైన పనులు అయిపోతా ఉంటే ఈ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మనం ఆలోచించవచ్చు. కాబట్టి ట్రాఫిక్ పెరుగుతా ఉంది, బైకులు స్కిడ్ అవుతా ఉన్నాయి ఈ రాళ్ల వల్ల, కంకర వల్ల. కాబట్టి వెంటనే కాంట్రాక్టర్ స్పందించాలి, గుంతల ముందు పూడ్చాలి. యుద్ధ యుద్ధ ప్రాతిపదికన ఈ గుంతల పూడ్చి ఆ రకంగా బైకు వల్ల నడిపిస్తున్న ప్రాణాలు రక్షించాల్సిన బాధ్యత కాంట్రాక్టర్ ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఫ్లైఓవర్ పనులు లేట్ అయినా కానీ ముందే వెంటనే ఈ గుంతలను పూడ్చాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాము. ఇంత దొడ్డు కంకర ఉంటే ఏ రకంగా బైకర్లు నడిపిస్తారు? ఈ నడిపిస్తున్న సందర్భాలు ఇప్పుడు చూస్తా ఉన్నాం. మన పక్క పట్టి లారీలు పోతా ఉన్నాయి. ఈ కంకరతో స్కిడ్ అయ్యి బైకులు స్కిడ్ అయ్యి లారీల కింద పడతా ఉన్నారు. టైర్ల కింద.
టైర్ల కింద పడతా ఉన్నారు. ఇది చాలా కుటుంబాన్ని పోషించిన కుటుంబానికి పెద్ద దిక్కు ఉన్నటువంటి వాళ్ళ ప్రాణాలు పోతా ఉన్నాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించాలి, కాంట్రాక్టర్ స్పందించాలి. కుటుంబాలను ఆదుకోవాలంటే ముందు ఈ గుంతలు పూడ్చాలి. చాలా చిన్న పని, చిన్న సమస్య ఇది. ఈ గుంతలు పూడ్చడం అనేది పెద్ద సమస్య కాదు. కాబట్టి ఈ చిన్న సమస్య వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం.